Nellore grafting hybrid Saaho tomato today work. Nellore grafting hybrid Saaho tomato today work. Nellore grafting hybrid Saaho tomato today work. ఇప్పుడు దానికి వేసేది ఎందుకమ్మా సన్నకమ్మ?
వాలిపోతుంది సార్ బురు.
సన్నకమ్మ దీనికి వేయచ్చు కదా. అవి రెండు సన్నవి రెండు వేసి తీ, దారం వేస్ట్ కదా.
దీనికంతా
సన్నవి రెండే, సన్నవి రెండే, రెండే రెండు జాయింట్. ఇంకా కింద నుంచి దారం తీసి
తీసేస్తుంది. వదిలే వదిలే వదిలే.
వదిలేయి.
ఇదే ఇది ఉంది కదా.
అది దాని మీద కాయ కాయ జాగ్రత్త.
అంతే కదా?
అంతే అంతే. ఆ దారం తీసేమ్మా. ఈ పై దాన్ని కట్టుకోండి. అయ్యి పై దాన్ని సన్న రెండేసి అది సక్కంగా లాగి ఇదిగో పై దాన్ని కట్టు, రెండు దారాలు వేసి. NELLORE grafting hybrid Saaho tomato today work. దానికి వదిలేమ్మా, దీనికి దీనికి డబల్ వేసి డబల్ తడి జర్నీ కూడా. NELLORE grafting hybrid Saaho tomato today work.
ఇది కాదా సార్ చెట్టు?
తీసేయి, కోసి పక్కన పోయి. అంతే అంతే. దానికి కూడా వేస్తా. దానికి అట్టే ఉండి కొమ్మ ఇక్కడ అట్టే ఉండి.